సార్వత్రిక ఎన్నికల్లో సత్తా చాటిన టీడీపీ కూటమి, రాష్ట్ర వ్యాప్తంగా విజయంతో దూసుకుపోతున్న ఎన్డీఏ కూటమి. ఇక నెల్లూరు జిల్లాలో ఐదు రౌండ్లు ముగిసేసరికి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డిపై ఐదు వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో కొనసాగుతున్నారు. కావలి నియోజకవర్గంలో ఏడు వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో ఎన్డీఏ కూటమి అభ్యర్థి కావి కృష్ణారెడ్డి కొనసాగుతున్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో వైసీపీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పదిహేను వందల ఓట్ల మెజారిటీతో కొనసాగుతున్నారు. ఆత్మకూరు నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిపై పదిహేను వందల ఓట్ల మెజారిటీతో కొనసాగుతున్నారు. కందుకూరు నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుర్రా మధుసూదన్ రావుపై మూడు వేల పైచిలుకు ఓట్లతో మెజారిటీతో కొనసాగుతున్నారు. ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి తన సమీప ఎన్డీఏ అభ్యర్థి కాకర్ల సురేష్ పై ఆరు వందల ఓట్ల మెజారిటీతో కొనసాగుతున్నారు. నెల్లూరు నగర నియోజకవర్గం ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ తన ప్రత్యర్థి అబ్దుల్ ఖలీల్పై ఏడు వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో కొనసాగుతున్నారు.
రైతన్నల కన్నీళ్ళు, కూలన్నల కష్టాలు చూడగ ఎరు తగ్గినైరా పులికల్లు. ఈ రాకసు కొడుకులను రౌడీ బండిలో గురపవలో జనసేన జెండెత్తి ఊద చెంగు సైరను. ఓ దన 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 దద్దరిల్లె జన జన జనసేన జెండనే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను. లడాయి సై అన్నది వారాహి ఆదను. ఓ దన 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 దన.
నెల్లూరు నగర అభివృద్ధి ప్రదాత, నగర తెలుగుదేశం పార్టీ విధాత శ్రీ పొంగూరు నారాయణ.